ప్రకాశం జిల్లా మార్కాపురంలో వాహనాలకు జారీ చేసే ఫిట్నెస్ సర్టిఫికేట్లను మార్కాపురం ఆర్టీఓ కార్యాలయం నుంచి నంద్యాలకి మార్చిన రవాణా శాఖ నిర్ణయంపై డ్రైవర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మార్కాపురం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వందలాది ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, వాహన యజమానులు ఫిట్నెస్ నంద్యాలలో ఎందుకు, మార్కాపురంలోనే ఫిట్నెస్ కొనసాగించాలి వంటి నినాదాలతో మార్కాపురం కోర్టు సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని పరిపాలనా అధికారి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి ర్యాలీ రవాణా శాఖ కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగింది. అక్కడ R D O Chandana, motor vehicle inspector మాధవరావులకు డ్రైవర్లు తమ సమస్యలు వివరించి ప్రత్యేకంగా వినతి పత్రం అందజేశారు. రెండు వందల ఐదు కిలోమీటర్ల దూరం వెళ్లి ఫిట్నెస్ తెచ్చుకోవాలా అంటూ ఆటో యూనియన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు రఫీ, అందే నారసయ్య మాట్లాడుతూ నూతన జిల్లా ఏర్పాటుతో మార్కాపురానికి సౌకర్యాలు పెంచాలి గానీ తగ్గించకూడదన్నారు. ఫిట్నెస్ను నంద్యాలకు మార్చడం పూర్తిగా అన్యాయం, ప్రజా వ్యతిరేక నిర్ణయం అన్నారు. ఒక లారీ ఫిట్నెస్ కోసం రెండు వందల ఐదు కిలోమీటర్లు వెళ్లాలంటే ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. డ్రైవర్లు ఎలా భరిస్తారు అంటూ ప్రశ్నించారు. ఇప్పటికే ఫ్రీ బస్సు సేవల ప్రభావంతో ఆటో డ్రైవర్లు, కారు డ్రైవర్లు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం మరింత భారం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఫిట్నెస్ సర్టిఫికేట్లు తిరిగి మార్కాపురంలోనే ఇవ్వాలి, లేకపోతే భారీ స్థాయిలో ఉద్యమం తప్పదు అని స్పష్టం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, వాహన యజమానులు, ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ నిర్ణయంపై అసహనం వ్యక్తం చేశారు.